నమస్కారం అండి. మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం. తులసి వివాహం క్షీరాబ్ధి ద్వాదశి విశిష్టత గురించి ఈ రోజు మనం తెలుసుకుందాము. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. november2, 2025 ఆదివారం, karthika masam శుక్ల ద్వాదశి. ఈ రోజున మనం తులసి వివాహం లేదా క్షీరాబ్ధి ద్వాదశి పూజ జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం karthika masam ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి రోజున తులసి వివాహం జరుగుతుంది. ఈ రోజున తులసి మాతను విష్ణుమూర్తితో వివాహం చేయడం ద్వారా ఇంట్లో సంతోషం, సంపద, శాంతి పెరుగుతాయని నమ్ముతారు. ఇది లక్ష్మీదేవి మరియు మహావిష్ణు కలయికకు సూచికగా పరిగణిస్తారు. తులసి వివాహానికి శుభముహూర్తం november2 ఉదయం 7:30 నుండి november3 ఉదయం 5:07 వరకు ఉంటుంది. ఈ సమయంలో తులసి మొక్క దగ్గర పూజ చేయడం ద్వారా అత్యంత మంగళకరం. మన కోరికలు ఏమైనా ఉన్నా అన్ని కోరికలు తీరుతాయని విశ్వాసం. మొదటిగా మనం పూజా విధానం గురించి తెలుసుకుందాం. మొదట గణపతి పూజ చేసి సంకల్పం చెప్పాలి. కలశారాధన ఉన్న వాళ్ళు కలశ పూజ చేయొచ్చు. తర్వాత తులసి లక్ష్మీనారాయణ పూజ ప్రారంభించాలి. గంధం, పుష్పాలు, అక్షింతలు సమర్పించి శ్రీకృష్ణ తులసి అష్టోత్తర శతనామావళి చదవాలి. ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం అమ్మవారికి సమర్పించాలి. చివరిగా నీరాజనం చేసి క్షీరాబ్ధి ద్వాదశి వ్రతకథ వినాలి. నైవేద్యాలు మనం కొబ్బరి, బెల్లం, ఖర్జూరం, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు ఇవి మనం నైవేద్యంగా పెట్టుకోవాలి. దీపారాధన కోసం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ ఉపయోగించాలి. ఇప్పుడు మనం క్షీరాబ్ధి ద్వాదశి వ్రతకథ సారాంశం విందాం. ధర్మరాజు యుధిష్ఠిరుడు రాజ్యం కోల్పోయి దుఃఖిస్తున్నప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్పారు. కార్తీక శుక్ల ద్వాదశి రోజున తులసి పూజ చేసిన వారు సర్వ పాపాల నుండి విముక్తులై వైకుంఠంలో స్థానం పొందుతారు. Deepadanam, తులసి పూజ చేయడం ద్వారా భక్తి పెరుగుతుంది, దైవ కృప లభిస్తుంది, విష్ణుమూర్తి కృప లభిస్తుంది అని నమ్మకం. ఇంట్లో శాంతి, సంపద, సౌభాగ్యం పెరుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషం స్థిరమవుతుంది. ఈ పవిత్ర రోజు మీ ఇంట్లో తులసి వివాహం చేయండి, భక్తితో పూజించండి. ఆ తులసి లక్ష్మీనారాయణ ఆశీర్వాదాలు పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.